అండి ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు ఆదివారం క్రీస్తు సన్నిధిలో ప్రభు వారిని నూతన గీతంతో మహింపరచుకుందాము. నిన్న చాలా బాధేసిందండి, ఒక్కనే అయిపోయాను సన్నిధిలో, ఎవరు సహాయం కూడా లేరు, ఎవరు రావట్లేదు. అయ్యా ఏంటయ్యా ఒక్కనే అయిపోయాను, మరి సహాయం ఎవరు లేరయ్యా, ఒంటరిని అయిపోయానయ్యా అని చెప్పి అనుకుంటే ప్రభు నాకు పాట ఇచ్చాడు. ఒంటరిని అయినానయ్యా ఎవరు లేక యేసయ్యా, ఒంటరిని అయినానయ్యా ఎవరు లేక యేసయ్యా, నీవుంటే నాకు చాలయ్యా, ఎవరు అక్కరలేదయ్యా, నీవుంటే నాకు చాలయ్యా, ఎవరు అక్కరలేదయ్యా, ఒంటరిని అయినానయ్యా ఎవరు లేక యేసయ్యా, నీ సన్నిధి సిద్ధమయ్యింది, ఆత్మలను పంపునా దేవా, నీ సన్నిధి సిద్ధమయ్యింది, ఆత్మలను పంపునా దేవా, ఆత్మలను రక్షించయ్యా క్రీస్తు సన్నిధిలో దేవా, ఆత్మలను రక్షించయ్యా క్రీస్తు సన్నిధిలో దేవా, ఆత్మలను పంపు యేసయ్యా, ఆత్మలను రక్షించయ్యా క్రీస్తు సన్నిధిలో దేవా, ఆత్మలను పంపేసయ్యా, ఒంటరిని అయినానయ్యా ఎవరు లేక యేసయ్యా. Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.